ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు నిరుద్యోగులకు నమస్కరించి రాయున్నది. ఉద్యోగులకు దీపావళి కానుకగా డిఏ ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సీఎం చంద్రబాబు దీపావళి కానుకగా కానుక ప్రకటించారు. ఒక డిఏ ఇస్తున్నట్లు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. నవంబర్ ఒకటి నుంచి డిఏ అమలుపై పలు అంశాల్లో చర్చలు జరిపి వాటిని డిఏ అమలు చేస్తామని, జమ చేస్తామని, ఇందుకు నెలకు నూట అరవై రూపాయలు నూట అరవై కోట్లు ఖర్చు అవుతాయని తెలిపారు. పిఆర్సీ పైన సానుకూల నిర్ణయం తీసుకుంటామని వివరించారు. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన చేస్తామని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌట్ గవర్నమెంట్ ఉద్యోగులకు డిఏ ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒకటి శాతం పెంపు తర్వాత జీతభత్యాలు పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల వరకు పెంచడం తర్వాత పెంచడం నుంచి కీలక అంశాలు త్వరలో తెలియజేస్తామని ముఖ్యమంత్రి సానుకూల అనుభవం తెలిపారు. అదేవిధంగా డిఏ పెంపు ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగులకు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయనున్న ప్రభుత్వం. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు జీతాల పెంపు నుంచి జీతాలు అందడం జరుగుతుంది. అదేవిధంగా మన channel channel exclusive daily news channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ఇలాంటి డిఏ, పిఆర్సి వంటి అంశాలపై ఎప్పటికప్పుడు పలు అంశాల్లో చర్చించి మీ ముందు వీడియో రూపంలో, నోటిఫికేషన్ రూపంలో తీసుకొస్తాను. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు.